అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. కవిత శీర్షిక నవయుగాది. అదే తూర్పు, అదే వెలుగు, అదే యవనిక. దిగంతం నుంచి మేల్కొన్న తొలికిరణం తామస నిషీధిని చీల్చి నవోదయాన్ని ప్రసరిస్తుంది. ఋతుస్పర్శకు రాలిన పత్రపుంజాల శక్తే పూల పొత్తిళ్లకు ధారపడి తొలిపూతల తల్లితనమై తరిస్తుంది. ఉష్ణోదయ ప్రచోదనంతో చక్రవాకాల శిశిర స్తబ్దస్వరం అనాది రాగాలను గానం చేస్తూ లోకాన్ని మేల్కొల్పుతుంటుంది. సప్తవర్ణికగా అలంకృతురాలై షడ్రుచులను చవిచూస్తూ శ్రీ క్రోధి అయి భూమి మీద పాదమిడే వేళ, సప్తవర్ణికగా అలంకృతురాలై షడ్రుచులను చవిచూస్తూ శ్రీ క్రోధి అయి భూమి మీద పాదమిడే వేళ, ఆకురాలే అరణ్యం మీద ఆశ ఎవరికి ఉంటుంది? ఆకురాలే అరణ్యం మీద ఆశ ఎవరికి ఉంటుంది? కొత్త పుట్టుక మీద నమ్మకం ఉంటే తప్ప. క్రోధోజ్వల వలిత కిసలయంలో శాంతి సౌభ్రాతృత్వాలే శీతల గంధమై హృదయ కంచుకాలను దాటితే తప్ప. Thank you sir, ధన్యవాదాలు.